జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత 7 సార్లు విద్యుత్తు, 5 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. వైకాపా పాలనలో ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా అని ప్రశ్నించారు. న్యాయయాత్రలో భాగంగా చిత్తూరు జిల్లాలోని కార్వేటి నగరం, పలమనేరు, బంగారుపాళ్యంలో పర్యటించిన ఆమె మూడు రాజధానులు అన్న జగన్ రాజధానే లేకుండా చేశారని విమర్శించారు.
పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను ఓట్లే అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ మొత్తం అన్ని మద్యం షాప్ లో నిలబెట్టుకున్నానమ్మా అనేటట్టుంది. సర్కార్ అమ్మిందే కొనాలి, ఎంత కమ్ముతే అంతకే కొనాలి. స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఎంత, ఏది దిక్కు దివాణం లెక్క పద్ధతి ఏది లేకుండా పోయింది మన రాష్ట్రంలో. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దొంగల రాజ్యం. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దోపిడి రాజ్యం. ఎక్కడ చూసినా మాఫియాలు, గూండాయిజం. ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాన్ననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.